జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని స్థానిక MPDO కార్యాలయంలో ఏర్పాటు చేసిన CMRF చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు పాల్గొని 31,58,500 రూపాయల విలువ గల 102 చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Musuku Nishanth Reddy, market committee chairman Bhima Santosh, vice chairman Rajireddy, మాజీ సర్పంచ్ అరవింద్ గౌడ్, మాజీ సర్పంచ్ చిర్రా గంగాధర్, మాజీ సర్పంచ్ రేవెల సత్యనారాయణ, ఉప sarpanch Venkatesh Goud, Congress party town president Nerella Mahesh, Dilip, Gangadhar తదితరులు పాల్గొన్నారు.
వివిధ గ్రామాలకు వచ్చిన సుమారు ఎన్ని చెక్కులు? 102 చెక్కులు ఉన్నాయి. MPDO office superintendent గారు అనిల్ అండ్ నిశాంత్, కాంగ్రెస్ పార్టీ సంతోష్, ఇక్కడ మండల సంబంధించిన ముఖ్య నాయకులు, MPDO superintendent గారు ఆ మిగతా ఉన్నటువంటి చెక్కులు ఏవైతున్నాయో వారి చేతుల మీద పంపిణీ చేయాలని నేను 3-4 గంటలకు ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఉంది డిప్యూటీ సీఎం దగ్గర, అందుకే అన్యత భావించేద్దని మనవి చేసుకుంటూ ఈరోజు ఈ గ్రామాలకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్కులు తీసుకుంటున్నటువంటి కుటుంబాలందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మెడికల్ పరంగా మీరు ఏదైతే బిల్స్ క్లెయిమ్ చేసినారో దాంట్లో అవైలబిలిటీ వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి ఆర్థిక వనరుల ద్వారా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అన్యత భావించొద్దు, ఎందుకంటే గత 10 సంవత్సరాల ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఆర్థికంగా విపరీతమైనటువంటి విచ్చలవిడి యొక్క ఆర్థిక ఏదైతే ఇబ్బందులు తీసుకొచ్చి మన రాష్ట్రంపై కొత్తగా ఏర్పడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వం ప్రభుత్వంపై ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడిని అధిగమించే విధంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధిలో కూడా మీ బిల్స్ ఏదైతే ఉందో దాంట్లో 30% ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని మనవి చేసుకుంటూ ఈరోజు 103 మంది వివిధ గ్రామాలకు వచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు తీసుకున్నటువంటి ప్రతి కుటుంబానికి నేను మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏదైతే ఇప్పుడు నేను ఒక 6-7 ఇచ్చినాను, మిగతాదంతా కూడా మండలికి సంబంధించిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, market committee chairman, vice chairman, ఇంకా ముఖ్య నాయకులు, అదేవిధంగా మా అనిల్ కూడా ఇక్కడ ఉంటాడు. ఎందుకంటే ప్రతి రిజిస్టర్ మీద సంతకం పెట్టాలి. మనం పోయినసారి ధర్మాల మండలంలో 3 చెక్కులు మిస్ అయిపోతే దాని మీద బాగా ఇబ్బంది అయిపోయింది. అందుకని చెక్కులు ప్రతి చెక్ కూడా సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఉండాలి. ప్రతి చెక్ తీసుకున్న తర్వాత వారు సంతకం పెట్టినాకనే ఇవాళ ఒక ఆధార్ కార్డుతోని ఆ చెక్ తీసుకోవాలి. వారు ఎవరైనా వారికి సంబంధించిన వాళ్ళు లేకపోతే మన ధర్మపురి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఆ ఒక చెక్ రిజిస్టర్లో ఉంటుంది. ఆ ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి ఆ చెక్ తీసుకోవాలని చెప్పేసి ఎవరైతే రాని కుటుంబాలకు మనవి చేసుకుంటూ మరొకసారి వివిధ గ్రామాలకు ఇంత ఎండైనా వచ్చినటువంటి ప్రతి కుటుంబానికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ముఖ్యమంత్రి సహాయ నిధిని పేదవాళ్ళకు అండగా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఏదైతే మెడికల్ పరంగా మీకున్నటువంటి బిల్స్ పెద్ద పెద్ద హాస్పిటల్లో బిల్స్ చెల్లింపు చేస్తారో దానికి సంబంధించిన బిల్లు కూడా 30% తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సహాయ నిధులు ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని మనవి చేసుకుంటూ మా మిత్రులందరూ కూడా వేదిక పైన కాంగ్రెస్ పార్టీ మిత్రులందరూ కూడా అదేవిధంగా మా మిత్రులందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నా, రాబోయే రోజుల్లో సన్న బియ్యానికి సంబంధించిన విషయాలు కూడా, అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డులు కూడా అమ్మ చాలా మందికి మీరు ఆన్లైన్ రేషన్ కార్డు మీరు అప్లై చేసుకుంటే మీ కుటుంబ సభ్యులను అందులో మీ యొక్క పూర్తి పేర్లు మొత్తం కూడా నేమ్స్ అన్ని కూడా నమోదు చేయబడ్డది. అది ఆన్లైన్ ద్వారా అతి త్వరలో మేము లిస్టు ప్రతి గ్రామంలో మేము ఇవ్వడం జరుగుతుందనే విషయం తెలియజేసుకుంటూ, ఈరోజు గత 10 సంవత్సరాలు 2014 నుంచి 23 వరకు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గాని మొన్నటి వరకు ఇక్కడ ప్రాంతంలో మంత్రిగా పనిచేసిన కానీ ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో కూడా మీ శాసనసభ్యుడుగా, మీ విప్పుగా, మీ అన్నగా కార్డులో రేపు రాబోయే వచ్చే నెల రేషన్ లోపల సన్న బియ్యం ఇచ్చే విధంగా మీ కుటుంబ సభ్యుల పేర్లు కూడా చాలా మంది మండలంలో చేర్చడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఆ దానికి సంబంధించిన లిస్టు కూడా ఏ గ్రామంలో ఎంతమంది మీకు ఆన్లైన్ ద్వారా మీ పేర్లు ఆ రేషన్ కార్డులో మీ పేర్లు నమోదు చేయబడ్డదో కూడా మేము రాతపూర్వకంగా ఒక ఎంఆర్ ఆఫీస్ నుంచి ఆ లిస్టు కూడా విడుదల చేస్తామన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, కొత్త రేషన్ కార్డు తీసుకున్నటువంటి ఏదైతే కుటుంబాలకు కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పేరు పేరున అందరికి నమస్కారం తెలియజేసుకుంటూ.